11th question, సమస్త భూజంతువులలో యుక్తిగల జంతువు ఏది? ఆప్షన్ ఏ సింహం, ఆప్షన్ బి ఏనుగు, ఆప్షన్ సి పాము and option D dinosaur. Answer is option C పాము. 12th question, సర్పము ఎవరితో మాట్లాడింది? ఆప్షన్ ఏ దేవునితో, ఆప్షన్ బి హవ్వతో, ఆప్షన్ సి అపవాదితో అండ్ ఆప్షన్ డి ఆదాముతో. ఆన్సర్ is option B హవ్వతో. 13th question, ఆదాము తన భార్యకు ఏమని పేరు పెట్టాడు? ఆప్షన్ ఏ అవ్వ, ఆప్షన్ బి అవ్వా, ఆప్షన్ సి హవ్వ, ఆప్షన్ డి హవ్వా. Answer is option C Havva. 14th question, ఎవరి నిమిత్తము నేల శపించబడింది? ఆప్షన్ ఏ హవ్వ, ఆప్షన్ బి అపవాది, ఆప్షన్ సి దేవుడు అండ్ ఆప్షన్ డి ఆదాము. ఆన్సర్ is option D ఆదాము. 15th question, ఆదాము ఎక్కడ నుండి తీయబడ్డాడు? ఆప్షన్ ఏ నీటి నుండి, ఆప్షన్ బి నేల నుండి, ఆప్షన్ సి ఆకాశము నుండి అండ్ ఆప్షన్ డి దేవదూత నుండి.
Answer is option B నేల నుండి. 16th question, బైబిల్లో ఇద్దరు భార్యలు కలిగిన మొదటి వ్యక్తి ఎవరు? ఆప్షన్ ఏ ఆదాము, ఆప్షన్ బి కయీను, ఆప్షన్ సి లేమెకు అండ్ ఆప్షన్ డి హానోకు. Answer is option C లేమెకు. 17th question, సంగీతానికి మూల పురుషుడు ఎవరు? ఆప్షన్ ఏ యాబాలు, ఆప్షన్ బి యూబాలు, ఆప్షన్ సి లేమెకు అండ్ ఆప్షన్ డి తుబల్కయీను. Answer is option B యూబాలు. 18th question, సత్క్రియ చేయని యెడల ఏమి పొంచియుండును? ఆప్షన్ ఏ పరిశుద్ధత, ఆప్షన్ బి పాపము, ఆప్షన్ సి కోపము అండ్ ఆప్షన్ డి మరణము. ఆన్సర్ is option B పాపము. 19th question, హేబెలును చంపింది ఎవరు? ఆప్షన్ ఏ కయీను, ఆప్షన్ బి అపవాది, ఆప్షన్ సి ఆదాము, ఆప్షన్ డి దేవుడు. ఆన్సర్ is option A కయీను. 20th question, షేతు కుమారుని పేరు? ఆప్షన్ ఏ హానోకు, ఆప్షన్ బి ఇరాదు, ఆప్షన్ సి లేమెకు అండ్ ఆప్షన్ డి ఎనోషు. Answer is option D ఎనోషు.